అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ శ్లోకం చూస్తున్నాము. ఆ శ్లోకం ఏం చెప్తుందంటే, జనులు సమస్త కార్యములను ఈశ్వరార్పణ బుద్ధితో చేయాలి అని. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అదేంటంటే, సమస్త కార్యములు అన్నప్పుడు పాపపుణ్య కార్యములు రెండూ వస్తాయి కదా, కాబట్టి ఈశ్వరార్పణ బుద్ధితో పాపకర్మను కూడా చేయవచ్చా అని. ముమ్మాటికి కాదండి. ఎందుకంటే భగవంతునికి సమర్పించేది పాపకర్మ ఎలా సమర్పిస్తాము అంటే, అసలు సమర్పణా బుద్ధితో కర్మలను ఆచరించడం అంటే ఏంటో తెలుసుకున్నప్పుడు ఈ ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఏ ప్రశ్న? సమస్త కార్యములు అంటే పాప పుణ్యకార్యములు రెండూ వస్తాయి కాబట్టి ఈశ్వరార్పణ బుద్ధితో పాపకర్మను కూడా సమర్పించవచ్చా, అంటే పాపకర్మను కూడా చేయవచ్చా అన్న ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఎప్పుడు అంటే ఈశ్వరార్పణ బుద్ధితో కర్మను చేయడం అంటే ఏంటో తెలుసుకున్నప్పుడు. మరి అది ఏంటి అంటేనండి, దేవా నీవు సమస్తము ఎరిగిన వాడివి, నేను చేసే ఈ పనిని, ప్రతి పనిని, ప్రతి ఆలోచనను నీవు చూడగలవాడవు, వినగలవాడవు, గ్రహించగలవాడవు, గ్రహించి దానికి తగిన ప్రతిఫలం ఇవ్వగలవాడవు, అంత సర్వశక్తిమంతుడవు, సర్వజ్ఞుడవు. నీ కళ్ళు గప్పి నేనేమి చేయగలను అనే బుద్ధి కలిగి చేస్తున్న ప్రతి పని కూడా ఆయన ఆజ్ఞాపించినదే అయ్యుండాలి, ఆయన అనుమతించినదే అయ్యుండాలి. మనం చేసే ప్రతి పనికి కూడా ఆయన ఆజ్ఞ అనుమతి ప్రమాణమై ఉండాలి అనే ఎరుకతో ఆయన గ్రహించేస్తున్నారు అనే స్పృహతో ఆయన్ని దృష్టిలో ఉంచుకుని ఏ పని చేసినా అది ఆయనకి సమర్పించినట్లు అవుతుందండి. అటువంటప్పుడు అన్నీ నీవు గ్రహించేస్తావు, దానికి తగిన ప్రతిఫలం ఇస్తావు అని గ్రహించినప్పుడు, అని తెలుసుకున్నప్పుడు చెడ్డ పని ఎలా చేయగలుగుతామండి? అది ఎలా సమర్పించగలుగుతాము ఆయనకి? కాబట్టి నేనేం చేసినా నీ ప్రసన్నత కోరి, నీ ప్రీత్యర్థం, నీవు చెప్పినదే నీవు చెప్పినట్లుగా చేస్తాను దేవా, చేస్తున్నాను దేవా అంటూ చేయడమే. అంటే ఆ పని మనకి ఇష్టమైనదైనా కష్టమైనదైనా నీవు చేయమన్నావు చేస్తున్నాను, నీవు వద్దన్నావు కాబట్టి మానేస్తున్నాను అని ఆయన ఎడల భయభక్తులతో శ్రద్ధతో చేస్తే ఆ పని తప్పనిసరిగా సత్కర్మే అవుతుంది తప్ప దుష్కర్మను అలా చేసే ఆస్కారం లేదు కదండి. కాబట్టి ఏ పనైనా అన్నప్పుడు కేవలం సత్కర్మే. ఈశ్వరార్పణ బుద్ధితో చేయడము అంటే ఏదన్నా తింటున్నప్పుడు అందులోంచి కొంత భాగాన్ని పక్కకు తీసి చేయి చూపించి నివేదన చేస్తున్నట్లుగా భావించి ఇది నీకు అనుకుంటూ చేయడం కాదండి సమర్పణ బుద్ధితో చేయడము అంటే. ఎందుకు కాదు అంటే పరమేశ్వరుడు ఈ ప్రకృతిలో భౌతికంగా లేడు, వ్యక్తిగా లేడు, ప్రకృతికి అతీతంగా ఉన్నాడు, శక్తిపరంగా ఉన్నాడు. కాబట్టి ఆయనకి మనం భౌతిక పదార్థాలను వేటిని కూడా సమర్పించలేము. సమర్పించినా వాటి అవసరం ఆయనకి లేదు. ఎందుకనండి, ఏ అవసరము అగత్యము లేనివాడే దేవుడు కాబట్టి ఆయన మనకి అన్నీ ఇచ్చాడు తప్ప ఆయనకి ఏదీ అవసరం లేదు. మరి అటువంటప్పుడు ఈ శ్లోకంలో అన్నీ ఆయనకి సమర్పించమని ఎందుకు అంటున్నాడు అంటే మన మేలు కోసమండి. మనం ఎప్పుడైతే అన్నీ నీవు చూస్తావు, అన్నీ నీవు గ్రహించేస్తావు, అన్నీ నీవు వినేస్తావు, దానికి తగిన ప్రతిఫలాన్ని ఇచ్చేస్తావు అని గుర్తిస్తామో, అలా గుర్తించి ఆ ఎరుకతో పని చేస్తామో అది తప్పనిసరిగా సత్కర్మే అవుతుంది. ఎందుకనండి, అది భగవంతుడు ఆజ్ఞాపించినది, అనుమతించినది కాబట్టి, ఇంకా ఆయన చూస్తున్నాడనే భయభక్తులతో చేస్తాము కాబట్టి. ఎప్పుడైతే సత్కర్మలే చేస్తామో వాటికి తగిన సత్ఫలితాన్నే పొందుతాము. అందుకే నీవు ఈ విధమైన ఈశ్వరార్పణ బుద్ధితో, సమర్పణా బుద్ధితో కర్మలను ఆచరిస్తే ఇది ఫలితము అని భగవద్గీత తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్పడం జరిగిందండి. అక్కడ ఏముందో చూద్దాము. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మ విముక్తో మాముపైష్యసి. దీని భావం, ఈ ప్రకారముగా కర్మ సమర్పణ యోగముతో కూడినవాడవై పుణ్యపాపములు ఫలములుగా గల కర్మబంధముల నుండి నీవు విడువబడగలవు. అట్లు విడువబడిన వాడవై నన్ను పొందగలవు.
కనుక సమర్పణా బుద్ధితో కర్మలను ఆచరిస్తే కర్మబంధనాలలో చిక్కుకోకుండా దైవ ప్రసన్నతనే పొందుతాము అని ఈ తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో శ్లోకం ద్వారా తెలుస్తుందండి. కాబట్టి భగవంతుణ్ణి సర్వజ్ఞుడిగా అంటే సర్వము తెలిసినవాడిగా, సర్వశక్తిమంతుడిగా అంటే మన సర్వచేతలకు తగిన ప్రతిఫలాన్ని మన చేత అనుభవింపచేయగలవాడిగా తెలుసుకుని ఆయన చూస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఆయన ఆజ్ఞాపించిన పనులే చేయాలి, ఆయన అనుమతించినవే చేయాలి, అది శ్రద్ధతో చేయాలి, సమర్పణ బుద్ధితో చేయాలి. ఇలా చేసినప్పుడు ఏమవుతుందండి, మనం కర్మబంధనాలలో చిక్కుకోకుండా ఆయన ప్రసన్నతనే పొందుతాము అట. కాబట్టి ఈ విధమైన కర్మలను ఆచరించడం, ఈ విధంగా ఆచరించడం, భగవంతుని నిరంతరం దృష్టిలో ఉంచుకుని మనం చేసే ప్రతి కర్మ, ఆలోచన, సంకల్పము ఆయనకి తెలిసిపోతుంది అనే ఎరుకతో, భయముతో, శ్రద్ధతో, భక్తితో కర్మలను ఆచరిస్తే అది ఈశ్వరార్పణా భావంతో ఆచరించినట్లండి. దీనికి ఒక మంచి కోడలి ఉదంతాన్ని ఒక ఉదాహరణగా చెప్తే మనకు బాగా అర్థమవుతుందండి. మనం చూస్తూనే ఉన్నాము, అనేక మంది కోడళ్ళు తమ అత్తమామలను ఆదరించడానికి ఇష్టపడకపోవడం, వారిని భారంగా భావించడం, వారి బాధ్యతను వదిలించుకోవాలి అనుకోవడం, ఇతర తోడి కోడళ్ళు ఎందుకు చూడరు, నేనే ఎందుకు చూడాలి అని వంతులు వేయడం. కానీ మంచి కోడలి ఉదంతం చూద్దాం అనుకున్నాం కదండి. ఆ కోడలు ఎలా ఉంటుందంటే, భగవంతుడు మెచ్చే పని అది ఎంత కష్టమైనా కూడా ఆయన మెచ్చే పని చేయాలి అని ఈశ్వరార్పణ బుద్ధితో ఉంటుంది. ఈశ్వరార్పణ బుద్ధి అంటేనే నీవు చెప్పావు నేను చేశాను, అంటే నువ్వు చేయమన్నావు కాబట్టి నేను చేశాను, నువ్వు చేయవద్దన్నావు కాబట్టి నేను మానేశాను అని తనకి ఇష్టమైనదైనా కష్టమైనదైనా కూడా భగవంతుని అభీష్టము, ఆయన ఆజ్ఞ, ఆయన అనుమతి అనేవి ప్రమాణాలుగా తీసుకుని ఏ కర్మనైనా ఆచరించే కోడలు ఏం చేస్తుందండి, ఇతర తోడి కోడళ్ళు చూసినా చూడకపోయినా వారితో వంతు వేయకుండా తన తల్లిదండ్రులను తానెంత ప్రేమతో చూస్తుందో అలాగే తన భర్త తల్లిదండ్రులను కూడా, అంటే అత్తమామలను కూడా అంతే ప్రేమగా చూస్తుంది. ఎవరు? ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించే మంచి కోడలు అండి.
కాబట్టి ఈ పని చేసేటప్పుడు భగవంతుణ్ణి, దేవా నీవన్నీ చూసేవాడువు, వినేవాడువు, గ్రహించేవాడువు, తగిన ప్రతిఫలాన్ని ఇచ్చేవాడవు, నా ఈ కర్మను నీకు సమర్పిస్తున్నాను, ఇవి తేలికగా నేను ఆచరించే శక్తియుక్తులను నీవే నాకు ప్రసాదించు, ఈ పని నాకు కష్టం కాకుండా నీ ఇష్ట ప్రకారము నీ అభీష్టం మేరకు నీవు ఆజ్ఞాపించిన విధంగా చేసే శక్తిని, జ్ఞానాన్ని, బుద్ధిని కూడా నాకు నువ్వే ప్రసాదించు, అనుగ్రహించు అని ఇలా తనకి ఇష్టం లేని పనైనా తనకి కష్టమైన పనినైనా భగవంతుడు మెచ్చాలి అనే తపనతో, ఆయనకి సమర్పిస్తున్నాను అనే భావనతో కర్మలను ఆచరించడమే సమర్పణా బుద్ధితో కర్మలను చేయడం అవుతుందండి. దైవం అనుగ్రహిస్తే ఈ శ్లోకానికి సంబంధించి చాలా విషయాలు చెప్పాల్సి ఉంది కాబట్టి మరో వీడియోలో మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.